హాయ్ అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో సర్వరోగ నివారిణి అయిన మునగ ఆకుతో చపాతీ ఎలా చేయాలో చూపిస్తాను. మునగ కాయలే కాదండి, ఆకుల్లోనూ ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆకులను మెడిసిన్స్ తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఈ ఆకులను డైలీ తినడం వలన heart problems, B P, sugar, cancer, thyroid వంటి అనేక రకాల వ్యాధులు నయమవుతాయి. ముందుగా దీన్ని చేయడానికి ఈ ఆకులను శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు సన్నగా కట్ చేసిన మునగ ఆకులు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, పావు టీ స్పూన్ వాము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. దీనిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఈ బాల్స్ని చపాతీ పీటపై పొడిపిండి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీటిని మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. వేడిగా ఉన్న పెనం పైన మనం చేసిన చపాతీలను వేయాలి. ఒక హాఫ్ మినిట్ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం వేడవక ముందే కనుక మనం చపాతీలు వేసి కాలిస్తే చపాతీలు గట్టిగా వస్తాయి. ఆకుకూరలు తినని పిల్లలు ఉంటే ఇలా ఏదో ఒక రూపంలో ఆకుకూరలను చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ చపాతీలను రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. అంతేనండి, సాఫ్ట్గా ఉండే మన మునగాకు చపాతీలు రెడీ. ఈ చపాతీలను కర్రీతో తిన్నా చట్నీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe.